Hello friends, welcome back to our channel Bhavi tho saradaga. So Bhavi పుట్టిన తర్వాత ఇది మాకు మొదటి కార్తీక మాసము. ప్రతి కార్తీక మాసానికి మేము త్రిమూర్తుల వారి పూజ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, మా అత్తగారు సిలుములు చేస్తున్నారు పూజ కోసం. ఈ త్రిమూర్తుల వారి పూజని మేళ అని కూడా అంటారు. మా అత్తగారు ఎప్పుడు 5 మేళాలు చేస్తారు. ఈ ఒక్క మేళకి పూజా సామాగ్రి ఏంటంటే ఒక కొబ్బరికాయ, 3 కలశాలు, 3 దీపాలు, 3 సిలుములు, 3 ఆకు ఒక్క చెక్క అరటిపళ్ళు. అలాగే ఈ మేళాలో మొదటిగా ఆదిగురువు అయిన విఘ్నేశ్వరుని పూజించాలి. మేము 5 మేళాలు చేస్తున్నాం కాబట్టి 5 కొబ్బరికాయలు, 16 కలశములు, 16 సిలుములు, 16 దీపాలు, అలాగే 16 ఆకు ఒక్క అరటిపళ్ళు సరిపోతాయి పూజకి. ఇప్పుడు మేము అయితే పూజకి అలంకరణ అయితే చేస్తున్నాము. సో ఇక్కడే మేము దేవుణ్ణి పెడతామన్నమాట. త్రిమూర్తుల వారి పటాన్ని ఇక్కడ పెడతాము. సో అందుకని ఇక్కడ కొంచెం చూడడానికి బాగోడానికి decoration చేస్తున్నాము. చూసారు కదా, మామిడాకులతో కొంచెం డిఫరెంట్గా పెట్టామన్నమాట. మా అత్త ఏమో పద్మం వేస్తుంది. ఇది శంకు చక్రాలు కూడా వేస్తారు ఎప్పుడు కూడా. పద్మము శంకు చక్రాలు వేస్తుంది, విష్ణుమూర్తి కదా. వేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు అయితే ఇక్కడ దేవుడి పటం పెట్టడానికి పీటలు మాత్రం పెడుతున్నాము. 3 పీటలు పెట్టాలి. ఫస్ట్ వచ్చేసి దేవుడి ఫోటో పటం పెట్టడానికి, అండ్ తర్వాత వచ్చేసి దీపాలు, సిలుములు, ఆకు ఒక్క అరటిపళ్ళు పెట్టడానికి ఈ 3 పీటలు అయితే వేసాము. త్రిమూర్తులకి ఇష్టమైంది మర్రి చెట్టు అనమాట. మర్రి చెట్టు కిందనే పూజ చేయాలి అని అంటారు. సో అందుకనే మర్రి చెట్టు కింద కాకుండా మర్రి కొమ్మలు తీసుకొచ్చి పెట్టామన్నమాట. సో ఈ మధ్యలో మా భవి కూడా వచ్చి వీళ్ళు కరెక్ట్గా పెట్టారా లేదని చెక్ చేసుకుంటుంది. దేవుడి పటాలని మొత్తం అన్ని పత్రిలు అవి అలంకరించారా లేదా అని చెప్పేసి చూస్తుంది. ఏది ఏది అన్నీ ఎక్కడ పెట్టారు అని చెప్పేసి మొత్తం రౌండ్ రౌండ్ తిరిగి ఎత్తుక్కుంటుంది చూడండి. సో మా అందరికీ త్రిమూర్తుల వారి ప్రసాదం అంటే చాలా ఇష్టం. సో దీంట్లో వచ్చేసి మాకు చలివిడి వడపప్పు వేస్తారు, కానీ ఎందుకో సంవత్సరానికి ఒకసారి తింటాం కాబట్టి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. అండ్ ఈ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక మా అత్తగారు అయితే చలివిడి అయితే రెడీ చేశారు. బెల్లం ముక్కలు కూడా పైన పెట్టారు చూడండి. ఇక మా కో సిస్టర్ నేను కూడా కలిపి కలశాలని పెట్టేస్తున్నాము. ఫస్ట్ కలశాలు పెడతామన్నమాట. 16 కలశాలు పెడతాము.
ఇంకా ఇవ్వండి ఆ 16 కలశాలు, చూసారు కదా. 5 మేళాలని చెప్పాం కదా. నెక్స్ట్ కొబ్బరికాయలు అండి, 5 కొబ్బరికాయలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి 5 కొబ్బరికాయలు, అలాగే విఘ్నేశ్వరుడికి ఒకటి, 16 తమలపాకులు, 16 ఒక్కలు, 16 అరటిపళ్ళు కూడా పెడుతున్నాం చూడండి. ఇంకా చెప్పాను కదా 16 దీపాలు కూడా పెడతాము. 16 దీపాలు కూడా పేర్చేసాం చూడండి. ఇప్పుడు వచ్చేసి శిలాలు పెట్టాలి, సిలుములు పెట్టాలన్నమాట. ఇదిగోండి సిలుములు, ధూపం కోసం సిలుములు వాడతాము. అగ్నిపులు వేస్తున్నాము దాంట్లో. 16 సిలుముల్ని పేర్చేయడమే అలా లైన్గా. ఇంకా తర్వాత అయితే ఈ 16 ఒత్తుల్ని వెలిగించేసి కథ ప్రారంభించుకోవడమే.
ఓకేనా?
దండం పెట్టుకోండి. పువ్వులు చిన్న కొంచెం. చిన్న కొంచెం పువ్వులు వేయడాడి.
ఒక పువ్వు వేసి నాన్న.
ఇలా ఇలాగ ఇదే ఏం అవ్వదు.
కొంచెం
వెరీ గుడ్.
ఇంకా రా, చాలు.
పెట్టే పెట్టే.
చాలు, కూర్చో, మంచిగా కూర్చో.
కూర్చో.
ప్రాపర్లీ మంచి మడతేసుకుని కూర్చో.
చదువుతావా నువ్వు కృష్ణ?
దండం పెట్టుకోనని
దండం పెట్టు.
త్రినాథ వ్రతకల్పము. వినాయక ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద నమః, ఓం విష్ణువే.
ఈ త్రిమూర్తుల వారి పూజా విధానం పుస్తకం పూజా స్టోర్లో దొరుకుతుందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం కలుపుకోవాలి. చలివిడి వడపప్పుని రెండు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని
ఏం ఖర్చు కావాలి.
సో దీంట్లోనే కొంచెం తమలపాకులు చీల్చి వేసుకోవాలి. అలాగే 2 అరటిపళ్ళు, కొన్ని కొబ్బరి నీళ్ళు, కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మేమైతే మర్రి ఆకుల్లో తింటాము. మా అత్తగారు అయితే మర్రి ఆకులో అయితే తినరు, ఏం కూడా తినరనమాట. ఎందుకంటే కాశీ వెళ్ళినప్పుడు ఇష్టమైనది ఏదైనా గంగలో వదలాలి అంటే మర్రి ఆకుని వదిలేశారంట. అప్పటి నుంచి వెళ్ళి మర్రి ఆకులోని ఏమీ తినరు. ఈ పూజలో వెలిగించిన 16 దీపాలు ఉన్నాయి కదండి, 16 దీపాలు కొండెక్కేంత వరకు కూడా పడుకోము మేము. అలాగే వినాయకుడి పత్రులు ఎలాగైతే గంగలో కలుపుతామో ఈ పూజలో పత్రులు కూడా మేము అలాగే గంగలో కలుపుతామండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.